సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ఆరూరు గ్రామంలో గల ఉన్నత ప్రాథమిక పాఠశాల మరియు ప్రాథమికోన్నత పాఠశాల మేల్గిరిపేట పాఠశాలను ఆకస్మికంగా సందర్శించడం జరిగిందని మండల విద్యా అధికారి ఎన్ శంకర్ తెలిపారు. ఆరూరు గ్రామంలో గల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు సాయంత్రం స్నాక్స్ అందించాలని, ప్రాథమిక పాఠశాల ఆరూరు మరియు ప్రాథమిక ఉన్నత పాఠశాల మేల్గిరిపేట పాఠశాలలో విద్యార్థుల తరగతి వారీగా సామర్థ్యాలు పరిశీలించి విద్యాభివృద్ధిలో ఉపాధ్యాయ పాత్ర చాలా కీలకమని తెలపడం జరిగిందన్నారు.
త్యాగం చేయాలి అంటే చదువు మంచిగా వస్తుంది. మీరు ఈ టైంలో పదో తరగతి విద్యార్థులు కాబట్టి నాలుగు గంటలకు లేవాలి. సాయంత్రం తొమ్మిది గంటల నిద్రపోయినా మంచిది. సాయంత్రం సార్ తొమ్మిది గంటలకు నిద్రపోయినా మంచిది. పొద్దున మాత్రం మంచి నాలుగు గంటలకు లేవాలి. ఎందుకంటే పొద్దున యొక్క వాతావరణం చాలా బాగుంటుంది. పొద్దున ప్రశాంతంగా ఉంటుంది చదువుకుంటే కూడా. ఇప్పటికి కూడా మీ దాంట్లో మాకు చదువుకోవడానికి వస్తలేదు సార్ అని ఏం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల ఏది? జనవరి. జనవరి అయిపోయింది అనుకుందాం. ఫిబ్రవరి, మార్చ్ రెండు నెలలు ఉంది ఇంకా. సరే, ఒకటే నెల, నెల పదిహేను రోజులు ఉంది అనుకుందాం. ఇంకా ప్రయత్నం చేయండి. చదవడం రాయడం వస్తలేదు సార్ అని ఏం భయపడద్దు. ప్రయత్నం చేయండి, చదువు మంచిగా చదువుకొని పాస్ అయిపోతుంది. ఓకేనా? ఇంకోటి వెనుకబడినటువంటి.